గురుగారు, మేషరాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
మేషరాశి వారికి విశేషమైన గ్రహ బలం ఉన్నదమ్మా. 7 గ్రహాలు సహకరిస్తున్నాయి. మూడవ రాశిలో రవి, 4లో బుధ శుక్రులు, 2లో గురువు, ఏకాదశంలో శని, 6లో చంద్రకేతువులు. సర్వోత్తమమైన కాలం నడుస్తోంది. ఈ సమయంలో చేసే పనులు అత్యుత్తమమైన ఫలితాన్ని ఇస్తాయి. జీవితాశయాలు ఒక్కొక్కటిగా నెరవేరుతాయి. మీరు చేసే ప్రతి పని, ప్రతి ప్రయత్నము సఫలమవుతుంది. మంచి విషయాలకై కాలాన్ని సద్వినియోగం చేసుకోండి. అదృష్టం వరిస్తుంది. ఉద్యోగంలో సత్ఫలితాలుంటాయి. ప్రయత్న బలాన్ని అనుసరించి విజయం చేకూరుతుంది. కాబట్టి కృషిని బాగా చేయండి. భవిష్యత్తుపై దృష్టి పెట్టండి. సంపూర్ణ ఆత్మవిశ్వాసంతో పనిచేయడం ద్వారా తోటివారి నుండి సరైన సహాయ సహకారాలు లభిస్తాయి. తగినంత ప్రతిఫలం కూడా లభిస్తుంది. నలుగురికి ఉపయోగపడే మంచి పనులు చేసి సమాజంలో పేరు ప్రతిష్టల్ని సాధిస్తారు. క్రియాశీలకమైన నిర్ణయాల ద్వారా వ్యాపారంలో మేలు చేకూరుతుంది. మీ మీ రంగాల్లో నైపుణ్యాన్ని ప్రదర్శించే విధంగా విజ్ఞానాన్ని పొందుతారు. వ్యాపారంలో తగినంత గుర్తింపు ఉంటుంది. ఆశించిన ధనలాభాలు విశేషంగా గోచరిస్తున్నాయి.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
మేషరాశి వారు లక్ష్మీ ధ్యానం చేయటం ద్వారాగా శుభ ఫలితాలతో కూడినటువంటి కుటుంబపరమైన సౌఖ్యం కూడా లభిస్తుంది.
మేషరాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిది?
లక్ష్మీ ధ్యానం, లక్ష్మీ దర్శనం శుభప్రదం.
ఈ రాశివారు ఏ విధానం చేస్తే శుభప్రదం అంటారు?
7 గ్రహాలు అధికంగా యోగిస్తున్నాయి కాబట్టి దానాలు అవసరం లేదు.